నెల్లూరు జిల్లా కేంద్ర కారాగారంలో కాకాడిని కలిసిన అనంతరం మీడియాతో మాట్లాడిన పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి కేతిరెడ్డి వెంకటరమణారెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కామెంట్స్ కామెంట్ కాకాణి గోవర్ధన్ రెడ్డిపై అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేశారు రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా గతంలో దొంగలకు వేసినట్టు పీటీ వారెంట్లు రాజకీయ నాయకులకు వేస్తున్నారు నేను ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను కానీ ఎప్పుడూ ఇలాంటి పరిస్థితులు చూడలేదు చంద్రబాబుకు కూడా ఈ పరిస్థితులు తప్పవు ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తుంది ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి కామెంట్స్ రాష్ట్రంలో దొంగ కేసులు పెడుతూ ఉన్నారు ఈ సాంప్రదాయం మంచిది కాదు ఈ చెడు సాంప్రదాయం తిరిగి వాళ్ళకు కూడా తప్పదు ఈ నాలుగేళ్లు మాకు కేసులు తప్పదు బడులు ఆసుపత్రులు ఎలా బాగు చేయలేరు కనుక జైళ్లను బాగు చేయాలి భవిష్యత్తులో వారికి ఈ జైళ్లు ఉపయోగపడతాయి కేతిరెడ్డి వెంకటరమణ రెడ్డి కామెంట్స్ బెయిల్ వచ్చే కేసుల్లో కూడా జైళ్లకు పంపుతూ ఉన్నారు భవిష్యత్తులో ఇతర పార్టీలు అధికారంలోకి వస్తే ఎలా ఉండాలో ఈ ప్రభుత్వం చూపిస్తుంది కూటమి ప్రభుత్వంలోని రాజకీయ నాయకులు తాము ఓడిపోతే పరిస్థితులు దారుణంగా ఉంటాయని తెలుసుకుని నడుచుకోవాలి గారి మీద అక్రమ కేసులు పెట్టి వారిని అరెస్ట్ చేసి కేంద్ర కారంగానికి పంపించిన తరుణంలో ములాఖత్లో మేము నేను కేతిరెడ్డి వెంకటరామరెడ్డి అనంత వెంకట్రాం ముగ్గురు కూడా వారిని కలవడం జరిగింది మరి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకందరికీ కూడా నేను ఒకటే తెలియజేస్తూ ఉన్నాను ఎప్పుడు లేని విధంగా ఒక మనిషి మీద కేసు పెట్టి జైలుకి పంపిన తర్వాత పీటీ వారెంట్లు వేస్తూ దొంగలు ఏదైనా టెఫ్ట్లు చేస్తారు అలాంటి వారిని పోలీసులు బయట రాణిస్తే మళ్ళా దొంగతనం చేస్తారని పీటీ వారెంట్లు వేసేవాళ్ళు గతంలో ఆ విధంగా ఈరోజు రాజకీయ నాయకుల మీద కూడా పీ పీటీ వారెంట్ల పేరుతో ఒక్కొక్కరి మీద ఐదారు కేసులు పెట్టి నెలల తరబడి కేంద్ర కారాగారంలోనే ఉండే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతా ఉన్నాను ఇలాంటి పరిస్థితులు గతంలో ఎప్పుడైనా నెలకొన్నాయా ఒకసారి మీరందరూ కూడా ఆలోచించేయాలా ఎందుకంటే నేను దాదాపు పది ఎన్నికలు చేశాను ఏడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాను ఎప్పుడు కూడా చూడలేదు ఏ ముఖ్యమంత్రి కూడా ఈ మాదిరి వ్యవహారం చేస్తుంది నేను చూడలేదు మరి ఈరోజు చంద్రబాబు నాయుడు అత్యుత్సాహంగా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా పనిచేస్తూ ఉన్నారు వారందరినీ టార్గెట్ చేసి ఈ విధంగా కేసులు పెట్టడం అనేది చాలా దుర్మార్గం తప్పకుండా దీనికి ప్రతిఫలం తప్పనిసరిగా మీరు కూడా అనుభవిస్తారని చెప్పి నేను తెలుగుదేశం పార్టీ నాయకులను ముఖ్యంగా చంద్రబాబు నాయుడికి తెలియజేస్తున్నాను ఉన్నాను ఈ ఇలా వ్యవహారం చేస్తే ప్రజాస్వామ్యంలో అసలు ప్రజాస్వామ్యం మన రాష్ట్రంలో ఉందా అనే పరిస్థితులు ఈరోజు మనం ఆలోచన చేయాల మరి ప్రయా బద్దంగా ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని నడపాల్సింది ఫోన్ ఇచ్చి కొంతమందిని వ్యక్తులను టార్గెట్ చేసి ఈ విధంగా కేసులు పెట్టడం అనేది చాలా దుర్మార్గం దురదృష్టకరం తప్పకుండా దీన్ని నేనే కాదు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు ఇంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం వ్యవహారం చేస్తూ ఉందని చెప్పి తప్పకుండా దీనికి ప్రాయశ్చితంగా వాళ్ళే రాబోయే రోజుల్లో వాళ్ళ పద్ధతిని మార్చుకోవాలని చెప్పి మార్చుకుంటారని కూడా నేను భావిస్తా ఉన్నాను ఇప్పుడు వచ్చేది జైలు కదా ఎందుకు ముగ్గురు ఈరోజు కాకాని గోవర్ధర్ రెడ్డి అని అక్రమ కేసులో కారాగారం లేకి నిర్బంధించడం జరిగింది ఆయన చూసి ఆయన ఎందుకు ఈ విధంగా అంటే పెట్టిన మరిన్ని కేసులు కూడా ఈ విధంగా దొంగ పెడుతున్నారు ఒక కొత్త సాంప్రదాయాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకొని రావడం జరుగుతుంది పెద్దలు రామచంద్రాడి అనే చెప్తున్న విధంగా మామూలుగా మేము ఏదైనా ఆవేశపడతా అంటే ఎందుకు లేరాము ఆగండి ఊరికి ఇవన్నీ పోతాండి ఇవన్నీ అని అనేవాళ్ళు ఈరోజు అట్లాంటి వాళ్ళు కూడా లేదు ఇది ఒక కొత్త సాంప్రదాయము ఇబ్బంది పెట్టే వాతావరణం అనేది ఒక మంచి పద్ధతి కాదు ఇది మళ్ళీ రివర్స్లో వస్తుంది అనే ఒక భయాందోళకమైన పరిస్థితిని వివరిస్తున్న చూస్తున్నాము ఖచ్చితంగా ఇది ఒక చెడు సాంప్రదాయాన్ని లేవనైతుంది నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను ఈరోజు పో ప్రభుత్వాన్ని ఏ ఎలాగో అయితే మామ మా మీద కేసులు ఇవన్నీ నాలుగేళ్ళు మాకు తప్పవు నేను కోరుకునేది ఏంటంటే మీరు ఎట్లాగో బడులు హాస్పిటల్లో రిపేర్లు చేపిలేరు నీట్గా చేపించలేరు నెక్స్ట్ అయినా మీకు ఇది చాలా అవసరం పడుతుంది ఏది సెంట్రల్ జైల్స్ అన్ని కూడా దాన్ని రెనోవేట్ చేసేసి మంచి కండిషన్స్ పెట్టుకుంటే రేపు మీకు కూడా ఉపయోగపడతాయి కాబట్టి అది డెఫినెట్ గా చేయాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాను చెప్పండి ఈ కూటమి ప్రభుత్వంలో కేవలం వారిచ్చిన ఇచ్చిన హామీలు అమలుపరచలేక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ కచ్చ సాధింపు చర్యలు మాత్రమే పరిమితమవుతా ఉంది గోవర్ధన్ రెడ్డి గారు చాలా సౌమ్యుడు కూడా అటువంటి వారిని కూడా ఇడ్చిపెట్టుకోకుండా అంటే ఎవరు యాక్టివ్గా ఉంటారో ఆ జిల్లాలో కాబట్టి ఎవరు భవిష్యత్తులో కూడా రాజకీయంగా వారికి పోటీ అవుతారో అటువంటి వారందరినీ కూడా తప్పుడు కేసుల్లో అన్ని కూడా పెట్టేసి వారు కూడా వెంటనే కూడా బయటకు వచ్చే పరిస్థితులు ఉన్నా కూడా హైకోర్టులో సుప్రీంకోర్టులోనే జడ్జిలే కామెంట్ చేస్తా కూడా ఈ సెక్షన్స్ అట్రాక్ట్ కావు ఈ సెక్షన్స్ అనేది కూడా తగదు మీరు పెట్టడానికి కూడా అటువంటి కేసులు పెట్టి మళ్ళా కూడా వాళ్ళు వెంటనే విడిచిపెట్టేకోకుండా బెయిల్ అనేది వస్తుందేమో అని చెప్పేసి తదుపరి కేసులు కూడా పీటీ వారెంట్లంటా అటువంటి కేసులు పెట్టేసి ఈరోజు మూడు నెలలు నాలుగు నెలలు ఆరు నెలలు కూడా పెట్టే ఒక కుట్రలు కుతంత్రాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటువంటి చేస్తే భవిష్యత్తులో వారందరూ కూడా భయపడతారని భయభ్రాంతులు చేస్తామని చెప్పేసి ఈరోజు అనుకుంటున్నారు ఏమీ కాదు భవిష్యత్తులో మీరు దానికంతా కూడా ప్రజలన్నీ కూడా గమనిస్తున్నారు ఉన్నారు మీకు తగిన సమయంలో తగిన గుణపాఠం చెప్పేదే కాకుండా భవిష్యత్తులో ఇతర రాజకీయ పార్టీల అధికారంలోకి వస్తే ఎలా చేయాలని చెప్పేది కూడా ఈరోజు మీరు నేర్పిస్తా ఉన్నారు అదే దారిలోనే పోతే మీరు మీ పరిస్థితి ఎలా ఉంటుందో కూడా ఆలోచన చేయమని చెప్పి అడుగుతా ఉన్నాను ఈరోజు చంద్రబాబు నాయుడు గారికో లోకేష్ గారికో పవన్ కళ్యాణ్ గారు గారుగా మాత్రం ఆలోచించకూడదు ఈరోజు అక్కడ ఉండే శాసనసభ్యులు అక్కడ ఉండే పార్లమెంటు సభ్యులు అక్కడ రాజకీయాల్లో యాక్టివ్గా ఉండే తెలుగు కూటమి పార్టీల్లో యాక్టివ్గా ఉండే వారందరూ కూడా భవిష్యత్తు అనేది కూడా వారు ఓడిపోతే వారు మా భవిష్యత్ ఏమని చెప్పి ఆలోచన చేసి ఈరోజు చంద్రబాబు నాయుడుకు బుద్ధి చెప్పాల్సిన అవసరం కూడా ఉంది బాధ్యత ఉంది అని చెప్పి కూడా నేను చెప్తా ఉన్నా కానీ ఎవరుగానూ భయపడము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నీ కూడా రాజకీయంగా ఎదుర్కొని తప్పకుండా కూడా వచ్చే ఎన్నికల్లో కూడా తగిన గుడపాటు కూడా చెప్పు మేము ఒకటే చెప్పదలుచుకున్నాము కేసెస్ ఉంది అంత పెద్ద ఆయన ఉన్నాడు కానీ కేసెస్ ఈ గవర్నమెంట్లో వైసీపీ వాళ్ళ మీద కామన్ మామూలు కరోనా వచ్చినప్పుడు ఏమంటారు ఫస్ట్ కరోనా వచ్చిన తర్వాత మీకు యాంటీబయాటిక్స్ డెవలప్ అవుతాయి ఇంకో రెండోసారి పెద్ద ఇబ్బంది ఉండాలి అంట సో ఇది కూడా కేసులు అనేది కామను మాకందరికీ కూడా యాంటీబయాటిక్స్ వస్తాయి దీని ద్వారా ఇంకా బాగా ఫైట్ చేయడానికి ఈజీగా ఉంది